అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో బంగారం ధరలకు సంబంధించిన వివరాలు మాత్రం అందజేయడం జరిగింది. సిల్వర్కి సంబంధించిన అప్డేట్స్ అనేది తర్వాత వీడియోలో మీరు పొందొచ్చు. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం బంగారం ధరలు అనేది తగ్గుతూ వస్తుందండి. దాదాపుగా చూసుకున్నట్లయితే నిన్న అలాగే మొన్న కూడా కాస్త కాస్త కోస్త తగ్గింది, నిన్న కూడా బాగానే తగ్గింది. మరి ఈ రోజు కూడా బాగా తగ్గుతూ వస్తుంది. అందరి దృష్టి కూడా బంగారంపై అయితే పడినట్లుగా చేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి స్టాక్స్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఇవి కూడా కిందకే వెళ్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మెయిన్ సిటీస్లో నిన్న చెప్పినట్లుగా ఏవైతే మహానగరాలు ఉంటాయో మరి వీటిల్లో చూసుకున్నట్లయితే ఇదే దేశీయంగా చూసినట్లయితే బంగారం ధర అనేది 22 క్యారెట్లపై అక్టోబర్ 31న తులం బంగారం ధర అనేది 74,550 వద్ద అయితే గరిష్టానికి తాకగా, ఇప్పుడు అదే మనం ప్రైస్ కనుక గమనించినట్లయితే 70,850 రూపాయలకి అయితే పడిపోయింది. నిజానికి చాలా బాగా తగ్గిందనమాట. మరి ఈ రోజు కూడా బంగారం ధర అనేది తగ్గుతూ వచ్చింది. ఇవాళ ఒక్క రోజులోనే 1,350 రూపాయలు అయితే తగ్గింది. గరిష్టాల నుంచి 3,700 రూపాయలు పతనమైందనమాట. మరి 24 క్యారెట్ల గోల్డ్ పై చూసుకున్నట్లయితే 4,000 రూపాయలకు పైగా పతనమైందండి. ఇక వెండి రేట్ల కోసం కూడా నేను చెప్తాను. లోని వెండి ధరలు కూడా బాగానే వచ్చింది. ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఇక వెండి రేట్లు అనేది హైదరాబాద్లో చూసుకున్నట్లయితే అక్టోబర్ 23న కేజీ వెండి రేట్ అనేది 1.12 లక్షల రూపాయలుగా అయితే ఉండగా ఇప్పుడు 1,00,000 రూపాయలకైతే దిగొచ్చింది. అంటే దాదాపుగా 20 రోజుల్లోనే ఆ యొక్క వెండి ధర అనేది 12,000 రూపాయలు అయితే తగ్గింది. చూసారు కదండి, బంగారం మరియు వెండి ధరలు రెండూ కూడా చాలా బాగా తగ్గుతూ వస్తుంది. ఇంకా తగ్గుతుందా అంటే ప్రెడిక్ట్ చేయడం మన వల్ల కాదు. మనకి వచ్చిన ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాను. ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.